హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని నేను ఆశిస్తున్నాను. సో ఇవాళ వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే, మన దగ్గర ఉన్న ఒక టెక్స్ట్ని ఆడియోలోకి ఎలా కన్వర్ట్ చేయాలి, అది ఎన్విడిఏ యాడ్ ఆన్ యూజ్ చేసి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. సో దానికంటే ముందు మనం వీడియోస్ చేయక వన్ మంత్ అవుతుంది. కొంచెం నాకుండే వేరే వర్క్స్ వల్ల నేను చేయలేకపోతున్నాను. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ క్రాస్ అయిపోయింది. నేను మీకు కంగ్రాచులేషన్ ఎందుకు చెప్తున్నానంటే, ఇదంతా మీ వల్లే కాబట్టి మీకు నేను విష్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క కంటెంట్ని మీరు నన్ను ట్రస్ట్ చేసి నన్ను ఫాలో చేస్తుంది మీరు కాబట్టి మీ వల్లే నేను ఎన్నో వీడియోస్ చేశాను. ఇంకా ఇకపై మీ సపోర్ట్ ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్తో వీడియోస్ మనం చేద్దాం. మీకు వీడియో గురించి కాకుండా కామెంట్స్లో ఏవైనా సరే వేరే వీడియోస్ గురించి ఏమైనా సరే కంటెంట్, పలానా కంటెంట్ పైన వీడియో కావాలని ఉంటే కామెంట్లో మీరు తెలియపరచండి. ఓకే, అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో విషయానికి వస్తే, మనం ఒక టెక్స్ట్ని ఆడియోలో కన్వర్ట్ చేసుకోవడానికి చాలా మనం వెబ్సైట్స్, యాప్స్ మనం చూడడం జరిగింది. కానీ కంప్యూటర్లో మనం రెగ్యులర్గా యూస్ చేసే ఎన్విడిఏ ద్వారా ఒక యాడ్ ఆన్ యూస్ చేసి ఎలా కన్వర్ట్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. So without any delay let's begin our session. అయితే ఆ యాడ్ ఆన్ పేరు వచ్చేసి native speech, N A T I V E speech. ఈ యాడ్ ఆన్ వచ్చేసి మనకి యాడ్ ఆన్ స్టోర్లో ఉంటుంది. యాడ్ ఆన్ స్టోర్లో అవైలబుల్ యాడ్ ఆన్స్ అని ట్యాబ్ ఉంటుంది కదా, దాంట్లో మీరు ఎన్ని కొడితే అక్కడ మీకు వస్తుంది. దాన్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇది మీరు యూజ్ చేయాలంటే మీకు జెమినీ ఏపీఐ కీ అనేది అవసరం. అది ఎలా తీసుకోవాలంటే మీరు గూగుల్ ఏఐ స్టూడియో అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి. అక్కడ గెట్ ఏపీఐ అని ఉంటుంది, అది ఓపెన్ చేయండి. దాని తర్వాత ప్రాజెక్ట్ అని ఉంటుంది.
ఫస్ట్ గెట్ ఏపీఐ కీ తర్వాత క్రియేట్ ఏపీఐ అనేది ఓపెన్ చేయండి. దాని తర్వాత ప్రాజెక్ట్ అని ఉంటుంది, అది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత క్రియేట్ న్యూ ప్రాజెక్ట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీరు ఒక ఏదో శాంపుల్గా ఒక ప్రాజెక్ట్ అనేది క్రియేట్ చేసి క్రియేట్ ఏపీఐ అనే దాన్ని మీరు ఓకే చేయండి. దాని తర్వాత మీకు కీ అనేది చూపిస్తుంది. మీరు బీ ప్రెస్ చేస్తూ వెళ్తే బటన్స్లో కాపీ అని ఉంటుంది, దాన్ని కాపీ చేసుకోండి. అండ్ బై డిఫాల్ట్ కూడా ప్రాజెక్ట్ ఉంటుంది, my project under score అని చెప్పేసి, దానికి మీరు సెలెక్ట్ చేసుకొని మీరు క్రియేట్ కొడితే మీకు ఏపీఐ కీ అనేది వస్తుంది. కానీ నేను చూపిస్తుంటే బట్ లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి నేను చూపించట్లేదు. అది ఎలా పేస్ట్ చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. జస్ట్ మీకు ప్లేస్ అవన్నీ చూపిస్తాను. నేను ఆల్రెడీ ఏపీఐ కీ అనేది పేస్ట్ చేయడం జరిగింది, అంతా సెటప్ చేసుకున్నాను, యాడ్ కూడా ఇన్స్టాల్ చేసుకున్నాను. మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. So
Desktop list. Recycle bin not selected one of rate five voice volume voice Microsoft volume pitch fifty. Rate boost off. Rate fifty. Rate fifty-five.
Okay, నేను దానికోసం ఎన్విడిఏ మెన్యూ ఓపెన్ చేస్తున్నాను.
N V D A menu.
Next T press చేస్తున్నాను టూల్స్ సబ్ మెనూకి.
View log L.
Next native స్పీచ్కి వెళ్ళడానికి ఎన్ క్లిక్ చేస్తున్నాను, లేదా డౌన్ ఆరో లేదా అప్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Speech viewer Braille add on Python create run com red reload blue native speech generation N.
Native speech generation N అని చెప్పింది, జనరేషన్. ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తున్నాను.
Native speech generation Gemini T T S dialog type text to con.
అంటే దీంట్లో మంచి హై క్వాలిటీ వాయిసెస్ ఉంటాయి, ఇంగ్లీష్ కాకుండా తెలుగు కూడా మనం జనరేట్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ
Type text to convert here. Edit focus mode.
ఇక్కడ టెక్స్ట్ అడుగుతుంది కన్వర్ట్ చేసుకోవడానికి. దానికంటే ముందు నేను షిఫ్ట్ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Close button Alt C.
Close.
six eighteen p m. Geo. Voice call.
Screen screen.
Cryptic voice call.
Native type text close button Alt.
First మీకు నేను ఏపీఐకి ఎట్లా చేసుకోవాలనేది జస్ట్ మీకు చూపిస్తాను. షిఫ్ట్ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
View voices in A I Studio button. A P I key settings button. View voices in A I Studio button. A P I key settings button.
A P I key settings అనేది కదా, దీన్ని మనం ఓపెన్ చేద్దాం.
N V D A settings. Native speech generation. Normal configuration. Dialog. Native speech generation. Prop edit focused protected selected.
ఇక్కడ ఎడిట్ ప్రొటెక్ట్ సెలెక్ట్ అని చెప్తుంది కదా, ఇది ఏపీఐ కీ అనమాట. నేను ఆల్రెడీ పేస్ట్ చేశాను. నెక్స్ట్ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Show A P I key checkbox not checked.
Show A P I key అనేది మీరు చెక్ చేస్తే మీ కీ అనేది చూపిస్తుంది. నేను మళ్ళీ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
How to get A P I key button Alt eight.
How to get A P I key అని కదా, ఇక్కడ ఎంటర్ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా గూగుల్ ఏఐ స్టూడియోకి వెళ్తారు.
ఇక్కడ నుంచి వెళ్ళవచ్చు, లేదా మీరు బ్రౌజర్లో సెర్చ్ చేసి కూడా మీరు వెళ్ళవచ్చు గూగుల్ ఏఐ స్టూడియోకి.
OK button.
Okay కొడుతున్నాను నేను.
Screen sharing.
మళ్ళీ
Desktop list.
NVDA menu open చేసి టీఎన్ క్లిక్ చేస్తున్నాను నేటివ్ స్పీచ్ జనరేషన్కి వెళ్ళడానికి.
N V D A menu. View. Native speech. Type text to convert here. Edit focus multi-line Alt T blank.
ఇక్కడ టైప్ టెక్స్ట్ అని ఉంది కదా, నేను ఒక టెక్స్ట్ కాపీ చేసుకున్నాను, దాన్ని పేస్ట్ చేస్తున్నాను.
Type text to convert here. Edit focus multi-line Alt T.
దీనిని అనువదించనున్నారు.
Style instructions.
Okay, నేను టెక్స్ట్ పేస్ట్ చేసి ట్యాబ్ క్లిక్ చేశాను. ఇక్కడ style instructions,
Style instructions. Optional. Edit focus multi-line Alt S blank.
ఇది ఒక ఆప్షనల్, మీరు ఏమైనా సరే రాసుకోవాలని రాసుకోవచ్చు మీ ఆర్డర్కి తగినట్టు, మీరు చేసే కంటెంట్ని బట్టి. ఓకే, నెక్స్ట్ నేను ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Select model combo box flash. Standard quality collapse.
ఇక్కడ standard quality, pro pro high quality అని ఉంది.
Pro high quality.
నేను స్టాండర్డ్ క్వాలిటీ పెడుతున్నాను,
Flash. Standard quality.
ఇదే పెట్టుకోవాలి మనం. నెక్స్ట్ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Single speaker radio button checked.
ఇక్కడ single speaker, multi speaker అని ఉంది.
Multi-speaker.
సో నేను నేను రెండు టెస్ట్ చేశాను, నాకు రెండింటిలో పెద్దగా తేడా అనిపించలేదు. మీకు నచ్చింది మీరు పెట్టుకోండి. మీరు మల్టీ స్పీకర్ పెట్టుకుంటే ఇక్కడ మీరు దానికి పేర్స్ పెట్టుకోవచ్చు, స్పీకర్ వన్ స్పీకర్ టూ అని ఉంటుంది. మీరు మీకు నచ్చింది పెట్టుకోవచ్చు పేరు. నేను సింగిల్ స్పీకర్ పెడుతున్నాను,
Single speaker radio button checked.
Single speaker. నేను మల్టీ స్పీకర్ పెట్టుకున్నప్పుడు సౌండ్ పెద్దగా నాకు ఎలాంటి చేంజ్ అనేది రాలేదు. నెక్స్ట్ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను,
Advanced settings. Temperature check.
Advance settings, మళ్ళీ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Select voice combo box Zephyr collapse.
ఇక్కడ సెలెక్ట్ వాయిస్, దీంట్లో మీకు నచ్చిన వాయిస్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి.
Expanded.
ఇక్కడ
Select voice Sharon.
నేను చరణ్ వాయిస్ సెలెక్ట్ చేసుకున్నాను. ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Native speech generation, Gemini T T S dialog, generate speech button Alt G.
ఇక్కడ జనరేట్ స్పీచ్ అని ఉంది కదా, దీన్ని నేను క్లిక్ చేస్తున్నాను. Enter.
Generating button focused.
Generate అవుతుంది ఆటోమేటిక్గా. అయిపోగానే అది చెప్తుంది మనకి, రీడ్ చేస్తుంది ఆడియో రూపంలో.
Generation complete. Generate speech.
ప్రస్తుతం మహేష్ రాజమౌళిల కాంబినేషన్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్
Space.
Okay, నేను పాస్ చేశాను, ఎందుకంటే ఇది ఒక సినిమా న్యూస్ కాబట్టి కాపీరైట్స్ పడతాయి. ఇలా వస్తుంది వాయిస్ అనేది తెలుగులో,
Space.
తెరకెక్కుతోంది. భారీ స్థాయిలో రానున్న ఈ ప్రాజెక్ట్.
Space.
ఇలా ఉంటుంది వాయిస్ అనేది. ఇప్పుడు మీరు నెక్స్ట్ ఈ ఆడియో మీకు కావాలనుకుంటే ఒకసారి ఆల్ట్ ఎఫ్ ఫోర్ క్లిక్ చేస్తున్నాను.
Native speech generation, Gemini T T S play button Alt P.
ఇక్కడ ప్లే అని ఉంది, నేను మళ్ళీ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను.
Save audio button Alt A.
Save audio అని ఉంది, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. Enter.
Save audio file dialog. File name combo box collapsed. Edit Alt N blank.
ఇక్కడ మనం ఫైల్ నేమ్ రాసుకోవాలి. మీరు కంటెంట్ని బట్టి ఇప్పుడు ఏదైనా సరే మీరు ఒక స్టోరీ ఆడియోలోకి కన్వర్ట్ చేసేటప్పుడు దాని పేరు రాయడం అలాంటివి చేయాలి. ఇక్కడ నేను వచ్చేసి మూవీ అని టైప్ చేస్తాను.
M O V I E.
Next tab click చేస్తున్నాను.
Save as type combo box W A V files W A V.
ఇది బై డిఫాల్ట్గా వేవ్ ఫార్మాట్లో ఉంటుంది. మీరు దీన్ని ఎంపీ త్రీలో కన్వర్ట్ చేసుకోవచ్చు. నేను ఎంపీ త్రీలో పెట్టుకుంటున్నాను. డౌన్ ఆరో క్లిక్ చేస్తున్నాను.
Expanded. Save as type list M P three files M P three.
M P three select చేసుకున్నాను. నెక్స్ట్ ట్యాబ్ ట్యాబ్ క్లిక్ చేసి సేవ్ కొడుతున్నాను.
Save save can up address documents toolbar all lo- success dialog audio save to C users admin documents movie M OK button focused.
Success అని వచ్చింది, ఇక్కడ ఓకే అని వచ్చింది. ఓకే కొడుతున్నాను.
Native speech generation Gemini T T S dialog save audio button alt A screen sharing meeting controls win folder v-
Okay, ఈ విధంగా మనం ఒక టెక్స్ట్ని ఆడియోలోకి కన్వర్ట్ చేసుకోవచ్చు ఎన్విడిఏ యాడ్ ఆన్ యూజ్ చేసి. ఒకసారి మనం చెక్ చేద్దాం డాక్యుమెంట్స్లోకి వెళ్ళి.
Home file explorer desktop D D D downloads cop D desktop cop D documents items view lit Mahesh docs M movie M P three thirty-eight of fifty-two.
Movie అనే ఆడియో ఫైల్ రావడం జరిగింది. ఇది నా ఆడియో ఫైల్. దీన్ని ఓపెన్ చేస్తే మనం ఏదైతే టెక్స్ట్ కన్వర్ట్ చేసామో అది మనకి ఆడియో రూపంలో రావడం జరుగుతుంది. So ఈ విధంగా మనం చేసుకోవచ్చు నేటివ్ స్పీచ్ అనే యాడ్ ఆన్ యూస్ చేసి.
Screen sharing meeting.
సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.